సో ఎంఎస్కే గారు, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఎస్, ఒక చిన్నపాటి ప్రీ ఫైనల్ ఇది, ఒక ఫైనల్ ఎగ్జామ్ ఛాంపియన్స్ ట్రోఫీ అయితే ఈ T20 series of course మనం ఛాంపియన్స్ కాబట్టి, వరల్డ్ ఛాంపియన్స్ కాబట్టి ఆ హోదాతో ముందుకెళ్తున్నాం. అండ్ ఆఫ్ కోర్స్ ఒక చిన్న wake up call against BGT, I mean Australia తోటి ఆ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో జరిగినటువంటి చిన్నపాటి ఆ యొక్క వేకప్ కాల్, దాని తర్వాత దానికంటే ముందు న్యూజిలాండ్తో జరిగినటువంటి ఆ వైట్ వాష్ మర్చిపోవాలనుకుంటాం, కానీ చిన్నపాటి వేకప్ కాల్స్ అనొచ్చా? అండ్ అగేన్స్ట్ ఇంగ్లాండ్ ఇది టఫ్గా ఉండబోతుందా?
See, bygones are bygones. యాక్చువల్గా ఏంటంటే టెస్ట్ క్రికెట్కి దీనికి పంతం కానీ పోటీ అయితే లేదు. ఎందుకంటే because that's totally different format. మన అందరికీ తెలుసు, అందరికి భావోద్వేగానికి గురయ్యారు మన ఆ రెండు సిరీస్లు ఓడిపోవటం అనేది. బట్ we are ఇప్పుడు ఒక డిఫరెంట్ ఫార్మాట్ ఆడుతున్నాం. T20 cricket ముఖ్యంగా మన యంగ్స్టర్స్ ఏ విధంగా సౌత్ ఆఫ్రికాలో ఆడారు, ఎట్లాంటి విధ్వంసం చేశారు, సంజు శాంసన్లు, తిలక్ వర్మాలు, అసలు ఈ యంగ్స్టర్స్ ఎలా రింకు సింగ్ లాంటి యంగ్స్టర్స్ ఎలా ప్రభావితం చేశారు మనకు తెలుసు కదా. సో T20 cricket కానీ ఓడిఐ క్రికెట్లో మనం ప్రస్తుతం ప్రపంచంలో ఈ పర్టికులర్ ఫార్మాట్స్లో డామినేట్ చేస్తున్నాం కాబట్టి I think I'm very very happy. ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందల ఇన్ని T20లు, ఒక రెండు ఓడిఐలు ఇవన్నీ ఆడటం కూడా right preparation towards that Champions Trophy అనిపిస్తోంది.